అందరికీ నమస్కారం. జూలై 17, 2024. అందరికీ తొలి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. తొలి ఏకాదశి జరుపుకుంటున్నటువంటి మన భారతదేశం అంటే రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఐదు రాష్ట్రాలకు మనం రైస్ పంపిస్తాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు. రైస్ వినియోగదారులందరూ వారి వారి కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ Harshath Vihar and team. ఇక ఈరోజు సాయంత్రం నుంచి తెలంగాణ సోనా అణు అణువు ప్రతి ఒక్క పాయింట్, ఇత్తనం చల్లిన కాడి నుంచి వరి కోత కోసిన దాకా, వరి కోత కోసిన తర్వాత నుంచి ఏ విధంగా 10 మంది మనుషులను పెట్టి వాటిని ఎండబెట్టడం, దాంట్లో ఉన్నటువంటి తేమని 14%, 40%కి తీసుకురావడం, రైస్ మిల్లింగు, ప్యాకింగు, మార్కెటింగు ప్రతి ఒక్కటి మనం చర్చించడం జరుగుతుంది తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా. తొలి అంటే మొదటగా నేను ప్రారంభించింది కూడా 3 సంవత్సరాలు అవుతా ఉంది. ఏది సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో నేను తెలంగాణ సోనా ప్రారంభించి దాదాపుగా 3 సంవత్సరాలుగా వస్తుంది నవంబర్కి. అందువల్ల తొలి ఏకాదశి రోజున తెలంగాణ సోనా ప్రతి అణువు అణువు మీకు తెలియజేయడం జరుగుతుంది Harshath Vihar team. Okay, thank you.